Hi అండి, welcome to subscribers kitchen. ఎప్పుడు రెగ్యులర్గా నార్మల్గా ఇడ్లీ, దోశ, ఉప్మా తింటూ బోర్ కొట్టిందా? అయితే ఈ Sponge Dosa try చేయండి. Perfect, super, thanks for sharing అని మీరు నాతో అనకపోతే నన్ను అడగండి. ఈ దోశ టేస్టీతో పాటు హెల్దీ కూడానండి. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఒక 2 కప్స్ వరకు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మెజర్మెంట్లో ఇది ఒక 250 గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఇవి నాకు ఎగ్జాక్ట్గా ఒక 4 మెంబర్స్కి బ్రేక్ఫాస్ట్ సరిపోయిందండి. ఈ బియ్యాన్ని ఒక 2 టైమ్స్ కంప్లీట్గా బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా రిమూవ్ చేసేసి ఒక 1 స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యం ములిగేంత వరకు మనం మజ్జిగను కానీ పెరుగును కానీ వేసుకోవచ్చు. మెంతులు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని నేను ఇది మార్నింగ్ 6 o'clockకి నానబెట్టానండి. ఎగ్జాక్ట్గా ఒక 12 అవర్స్ కంప్లీట్గా నానాలి. సో మార్నింగ్ టు ఈవినింగ్ నేను నానబెట్టేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ 6 o'clockకి చూడండి చాలా బాగా నానాయి కదా. సో ఇప్పుడు ఇది మనం కంప్లీట్గా సాఫ్ట్గా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలా అంతా మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఒకవేళ కన్సిస్టెన్సీ సరిపోకపోతే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇలా హ్యాండ్తో మనం కంప్లీట్గా ఒకసారి బాగా లూజ్గా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యి మనకి ఫర్మెంటేషన్ చాలా బాగా అవుతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఓవర్ నైట్ నేను ఫర్మెంట్ చేసుకున్నానండి. ఇలా రాత్రంతా పిండిని పులియబెట్టిన తర్వాత మార్నింగ్కి చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ గరిటతో బాగా ఒక డైరెక్షన్లో మిక్స్ చేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా అనిపిస్తే వాటర్ కూడా యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ మనం దోశల పిండిలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ మిక్సీ వేయగానే ఇమీడియట్గా చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టేస్తారండి. అది కరెక్ట్ కాదు. అట్లీస్ట్ ఒక 2 to 3 hours దాన్ని పులవడానికి మనం టైం ఇవ్వాలి. సో బయట ఉంచుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మన బాడీకి అవసరమైన బ్యాక్టీరియా, ప్రోబయోటిక్స్ చాలా పుష్కలంగా లభిస్తాయి. మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇప్పుడు ఈ దోశల పిండి నుంచి మనం ఎంత పిండితో అయితే దోశలు వేసుకుంటామో అంతే సెపరేట్గా వేరే బౌల్లోకి తీసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోడా పౌడర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ మీద మనం దోశ ప్యాన్ పెట్టుకుని కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం నువ్వుల నూనె అప్లై చేసిన తర్వాత ఒక గరిటె పిండి మనం ఇలా వేసుకోవాలి. మనం గరిటెతో మళ్ళీ దోశలా వేయడం అలా చేయకూడదండి, జస్ట్ వేసేసి వదిలేయాలి. ఇప్పుడు దాని మీదకి మనకు నచ్చిన టాపింగ్స్ వేసుకుని ఇలా ఏదైనా మూత పెట్టుకుని లైట్గా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి కూడా అస్సలు టైం తీసుకోదండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మనం ఈ దోశను మళ్ళీ టర్న్ చేసుకోమండి. చూడండి, సేమ్ అదే ప్రాసెస్ మళ్ళీ సెకండ్ కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత లైట్గా కొంచెం ఆయిల్ వేసి ఇలా మూత పెట్టి జస్ట్ 2 మినిట్స్ కుక్ చేసామంటే అయిపోతుందండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి. చూడండి, మెంతులు వేయడం వల్ల మనకి లైట్ ఎల్లోయిష్ కలర్ వచ్చాయి. ఈ దోశలు మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, పెద్దవారికి కూడా చాలా ఈజీగా నచ్చుతాయి. సో ఇది మన ఫేవరెట్ చట్నీతో ఇలా సర్వ్ చేసుకోండి. ఫ్యామిలీ అంతా ఇలా హెల్తీగా తిని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. చూడండి, ఈ దోశ ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను మీకు, ఎంత సాఫ్ట్ అండ్ స్పాంజీగా ఉన్నాయో కదా. సో ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for subscribing. Bye bye.